నమస్తే అందరికీ. చలో ఇవాళ కూడా మస్తు మస్తు స్మార్ట్ వార్తలు పట్టుకొచ్చినుల్లా. అన్నట్టు చాలా ఇంపార్టెంట్ ముచ్చట, తల్లిదండ్రుల ఆస్తులు వంచుకొని ముసలితనంలా వాళ్ళని పట్టించుకోకుంటే పంచుకున్న ఆస్తుల మీద హక్కులను రద్దు చేస్తారట కోర్టోళ్ళు. ఇన్నారు కదా, తల్లిదండ్రుల సంపాదనే కాదుల్లా, అలా మంచి షెడ్డలు కూడా అరుసుకోరు మరి. రైట్, బెజవాడ పోలీసు వాళ్ళు పెట్టిన special helmet drive super success అయింది అక్కడ. No helmet no driving, no helmet no flyover అనుకుంటా రూల్స్ పెట్టిన ట్రాఫిక్ పోలీసు వాళ్ళ దెబ్బకు దిగొచ్చిర్రు బెజవాడ బైక్ వీరులంతా. ఎన్నడు నెత్ మీద హెల్మెట్ పెట్టుకోనోళ్ళు కూడా పెట్టిర్రట. పారి మనం కూడా చూద్దాం.
సరిగ్గా 4 రోజుల కింద, ఇక మళ్ళా నిన్న గుర్తుపట్టిరా ఎంత తేడా ఉందో. 4 రోజుల కిందట 100కి 20 మంది కూడా హెల్మెట్లు పెట్టుకోలే. కానీ no helmet no flyover, no helmet no driving అని స్లోగన్లు ఇచ్చుకుంటా రోడ్ల మీద దొరికిన వాళ్ళని దొరికినట్టు అనగబట్టి చలాన్లు కొట్టి బండ్లు గుంజిపెట్టి ముక్కు చెవులు విండినంత పనిచేస్తే దెబ్బకు మారిపోయారు బైకు వీరులంతా. ఆఖరికి హెల్మెట్లు పెట్టుకోకుండా బండ్లు నడిపిన పోలీసులను కూడా ఇడవకుండా చలాన్లు కొట్టిర్రు బెజవాడ పోలీసోళ్ళు. ఇక ఇప్పుడు చూడు సీన్ ఎట్లా మారిపోయిందో. 100కి 80% మంది హెల్మెట్లు పెట్టుకొని తిరుగుతున్నారు రోడ్ల మీద. కతిమ 20% కూడా ఇంకో వారంలో కంప్లీట్ చేస్తామంటున్నారు పోలీసోళ్ళు. కానీ 4-5 రోజుల సంది ఉడుం పట్టే పట్టిర్రు పోలీసోళ్ళు. ఇంకో 10 రోజులలో టాస్క్ కంప్లీట్ చేస్తారట. పెండింగ్ చాలాన్లన్నీ ఈ పండుగ నాటికి ముక్కు వెండి వసూలు చేస్తారట. ఆ తర్వాత కూడా పెండింగ్ ఉన్న బండ్లు పట్టుబడితే సీజ్ the bike అని డైలాగ్ లేకుండా సింపుల్గా సీజ్ చేస్తారట. మరి బెజవాడ పబ్లిక్ పైలమ్మల్లా.
చదువుకుందామనో కొలువు చేద్దామనో పెళ్లిగాని పిల్లగాళ్ళు బయట దేశాలకు పోతున్నారా? అయితే మీ ఇంటికి ఆ దేశంలోకి వెళ్ళి కోడలమ్మనో అల్లుడయ్యనో వచ్చే ఛాన్స్ అయితే ఉంది. ముందే ఫిక్స్ అయిపోర్రి. ఎందుకంటే ఒంటరిగా పోయినోళ్ళు చాలా మంది జంటగా వస్తురు మరి. ఇగో కర్నూలుకెళ్ళి జపాన్కు పోయిన గీ సాఫ్ట్వేర్ ఇంజనీర్ కూడా జంటగా ఇంటికొచ్చి జపాన్ వాళ్ళ అల్లుడైండు. ఇక్కడమ్మాయి అక్కడబ్బాయి, లేదంటే ఇక్కడబ్బాయి అక్కడమ్మాయి. చదువుకుందామనో సాఫ్ట్వేర్ జాబుల కోసమనో పోయినోళ్ళంతా గిదే పని పెట్టుకుంటున్నారు గీ నడమ. కర్నూలుకెళ్ళి జపాన్కు పోయిన గీ సాఫ్ట్వేర్ ఇంజనీర్ కీర్తి కుమార్ కూడా గా ట్రెండ్ కంటిన్యూ చేసిండు. ఈయన పనిచేసే కంపెనీలనే గీ రింకు అనే పొల్ల కొలువు చేస్తుండేనట. 3 ఏళ్ల కిందట ఇద్దరు నడుమ సోపతి మొదలై ప్రేమ చిగురించి పెరిగి పెద్దదై పెండ్లి దాంకొచ్చింది. మొన్న కర్నూలు సిఎస్ఐ చర్చిలా ఉంగరాలు దండలు మార్చుకొని మేడ్ ఫర్ ఈచ్ అదర్ అనిపించుకున్నారు. ఇక గిటు కీర్తికుమార్ సుట్టపోళ్ళు అటు రింకు సుట్టపోళ్ళు సందడి చిన్నగా నడవలేదు. ఫోటోషూట్లు, ఆటలు పాటలు, అబ్బో ఇండియా జపాన్ దేశాల నడుమ దోస్తాన్ ఎట్లుంటుందో గాని పిల్లోళ్ళు పిల్లగానోళ్ళైతే మనమంతా ఒక్కటే అన్నట్టు హద్దు పద్దు లేకుంటే ఎంజాయ్ చేసిండ్రుల్లా. అవు పిల్లగా, ఏడ పరిచయం అయింది? ఎట్లా పడేసినావు? నిన్ను ఆమె ప్రపోజ్ చేసిందా? ఆమె నువ్వు ప్రపోజ్ చేసినావా?
ఫస్ట్ కలిసినప్పుడు ఒకటే కంపెనీలో కలిసాము ఫ్రెండ్స్తో. దాని తర్వాత ఒక సంవత్సరం వరకు కలిసే ఒక కంపెనీలో పనిచేసాము. దాని తర్వాత వేరు వేరు కంపెనీల్లోకి వెళ్ళిపోయాం. కానీ పరిచయం అలాగే ఉండింది. సో 3 సంవత్సరాల తర్వాత ఇంకా పెళ్ళి.
ఇంతకు మీ అమ్మానాయనలు ఒప్పుకున్నట్లేనా? మళ్ళాటు పోతే తాకట్లు పెడతారా ఇంకా?
My dad, my mom, they are both happy because Kirti is very heartful person, kind, and they know a lot of, they have seen a lot of people, but they found Kirti is very lovely person, so they <laughs> accepted Kirti.
మొత్తానికి జపాన్ పిల్ల ఇండియా కోడలైంది, ఇండియా పిల్లగాడు జపాన్ కల్లుడైండు. ఇంకేంది, పొల్ల తల్లిదండ్రులకు 30 రోజుల్లా తెలుగు భాష నేర్చుకోవటం ఎట్లా అనే బుక్కులు కొనిచ్చి, మీ వాళ్ళకు 30 రోజుల జపాన్ భాష మాట్లాడడం ఎట్లా అనే బుక్కులు కొనిచ్చి నేర్పించినవంటే నిమ్మలమైతుంది. అటు జపనీసు, ఇటు తెలుగు, నడిమిట్ల ఇంగ్లీషు, 3 భాషలను మిక్స్ చేసి మాట్లాడుకోవచ్చు అందరు కలిసి. ఒక్కపారి మనిషి పానం పోయిందంటే మళ్ళా వాపస్ బతికిలేసుడు కానిపోని కథ. అప్పట్లో సతీ సావిత్రి గనక యముని సతాయించి భర్త పానాలు వెనకకు తీసుకొచ్చిందని అంటారు కానీ గిప్పట్లా తీసుకొచ్చేటోళ్ళు ఉన్నారా చెప్పురోరన్నా? పోయినోళ్ళు మళ్ళా బతుకుతారా? కానీ ఈ నడుమ పోయినోళ్ళు మళ్ళా బతుకొస్తున్నారుల్లా. ఇక చూడు, అంతా అయిపోయిందని అంబులెన్స్లా శ్మశానానికి పట్టుకోబోతుంటే స్పీడ్ బ్రేకర్ ఎత్తేసుడితోటి బతికిండట గీ మనిషి.
ఈడ కుర్చీలో కూర్చొని నిమ్మలంగా షాయి ఒట్టు తాగుతుండు చూడు, ఈ పెద్ద మనిషి సచ్చి బతికినోడు. మహారాష్ట్ర కొల్లాపూర్ కాడ ఉండే 65 ఏళ్ళ ఈ పెద్ద మనిషి పేరు పాండురంగ ఉల్పేనట. మొన్న వారం కింద సడన్ గా హార్ట్అటాక్ వస్తే దవాఖానకి వేసుకపోయారట. సారీ ఆలస్యం చేసిర్రు, అంతా అయిపోయింది, ఆఖరి కార్యానికి ఏర్పాట్లు చేసుకోరి అని సినిమాలో చెప్పినట్టు సీరియస్గా బరువైన డైలాగ్ చెప్పిరట డాక్టర్లు. ఇగేముంటది, డెడ్డు అని డిక్లేర్ చేసిర్రని అంబులెన్స్లో వేసుకొని శ్మశానానికి తీసుకుపోతున్నారట. అయితే తొవ్వంట పోతుంటే ఓ స్పీడ్ బ్రేకర్ను చూసుకోకుండా నడిపిండట అంబులెన్స్ డ్రైవరు. చెంగున ఎగిరిందంట అంబులెన్సు. ఇక అప్పుడే జరిగింది ఒక గమ్మతి. సచ్చిండనుకున్న మనిషి ఏళ్ళు కదిలినాయట. అది చూసి ఈయన బాడీ పక్క కూసున్న ఇంటామె ఏవండి అని గట్టిగా కీకబెట్టి ఆపండి అంబులెన్స్ ఆపండి, మా ఆయన బతికే ఉన్నాడు అని లొల్లి పెడితే డ్రైవర్ చూసి వెంటనే యూటర్న్ తీసుకొని మళ్ళా దవాఖానకి వేసుకపోతే ఈ పారి కరెక్ట్గానే చెక్ చేసి మళ్ళా ట్రీట్మెంట్ చేసి మంచిగా అయినాక ఇంటికి పంపిరట డాక్టర్లు. ఇక ఇంటికాడ చూడాలే, సచ్చి బతికిన ఈ పండురంగ ఉల్పేను మృత్యుంజయుని లెక్క చూసి పూల బాట పరిచి స్వాగతం పలికి బొట్టు పెట్టి ఇంట్లోకి గుంట వైరిట్లా. మరి ఇది స్పీడ్ బ్రేకర్ మహత్యమా, సచ్చిన ఈ పాండురంగ ఆత్మ మృత్యుతోటి పోరాడిన వీరత్వమా, పానం పోకపోయినా he is no more అని డిక్లేర్ చేసిన డాక్టర్ల నిర్లక్ష్యమా, ఏదైతేంది మావోడు మళ్ళా బతికిండు అని మురుస్తున్నారు ఇంటోళ్ళంతా. చిత్రమే ఉంటున్నాయి పోయి నడమ ఈ హార్ట్ అటాక్ ముచ్చట్లయితే. ఉట్టెట్టుగానే కుప్పగొలుతున్నారు. సిపిఆర్ చేస్తే అందులో కొందరేమో బతుకుతున్నారు. ఈ లెక్కకు ఈ పాండురంగకు స్పీడ్ బ్రేకరే సిపిఆర్ చేసిందన్నట్టు.
అన్నట్టు ట్రాఫిక్ రూల్స్ అనేటివి కామన్ పబ్లిక్కేనా, పోలీసోళ్ళు కూడా పాటించాలా? నాకు తెలిసి పోలీసోళ్ళైనా కామన్ పబ్లిక్ అయినా ప్రతి ఒక్కరు ట్రాఫిక్ రూల్స్ పాటించాల్సిందే. రూల్ is rule అంటారు కదా, కానీ ఆ ముచ్చట్లన్నీ చెప్పేటందుకే పనికొస్తున్నాయి కానీ పాటిస్తందుకు పనిచేస్తలేవు అని చూపెడుతుండ్రు కొందరు పోలీస్ అన్నలు. ఇగో రవాణా శాఖ చట్టాలకు ఎట్లా తూట్లు ఒడుస్తుండో చూడు గీ అన్న.
ఆగో కట్ల పాము లెక్క కట్లు కొట్టుకుంటా అటు ఇటు మెలికెలు తిరుక్కుంటా పోతున్న ఈ బండిని చూస్తున్నారు కదా. సారు నడుపుతుంటే పతంగి గిరికీలు కొట్టినట్టే అటు ఇటు రోగ్గొడుతుంది ఆ బండి. అగ్గగగ్గ అబ్బా జర్రైతే తలుగుతుండే. ఊరిని డ్రైవింగ్ తలగబెట్ట జర్రైతే టక్కరయ్యేదే. అగో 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 మొత్తం మీదికే పోతుండు కదా ఎదురుంగ వచ్చేటోళ్లకు. పోయేది రాంగ్ రూట్లా, నెత్తికి హెల్మెట్ కూడా పెట్టుకోలేదు, మీదికెళ్ళి ఫుల్ మందు కొట్టినట్టుండు. అది కూడా పోలీస్ అని స్టిక్కర్ అంటేసిన బండి మీద. ట్రాఫిక్ రూల్స్ బుక్లో ఉన్న రూల్స్ అన్నీ ఒక్కపారే కట్టగట్టి బ్రేక్ చేస్తుండు కదా ఈ బ్రదరు. ఇంతకు నిజంగానే తాగిండా ఈయన పోలీసేనా? ఏదో పారి ముఖం చూద్దాం ముంగడికెళ్ళి.
कौन सा PS है भाई तुम्हारा? हाँ?
అగ చూడు ఎంత మందు కొట్టిండో. ఏ పోలీస్ స్టేషన్లో డ్యూటీ చేస్తావు అని అడిగితే అనుకుంటా బండి మీద సోయి లేకుండానే పోతుండు. ఎవరన్నా బండి ఆపితే రోడ్డు మీదనే నిద్రపోయేటట్టుండు. పట్నం పాతబస్తీ శాలిబండ అలియాబాద్ మెయిన్ రోడ్డు మీద ఊపడ్డది సీను. ఎక్కడికి వెళ్ళి చూసుకుంటా ఫాలో అవుతున్నారో కానీ ఆయన వెంటనే ఫాలో అవ్వకుండా వీడియో తీసి సోషల్ మీడియాలో పెడితే మస్తు వైరల్ అవుతుంది. మరి పోలీస్ కాక ఏ స్టేషన్లో డ్యూటీ చేస్తాడు కానీ బుద్ధి చెప్పవలసినోడే గడ్డి తిన్నట్టు ట్రాఫిక్ రూల్స్ ఫాలో కావాలని మందికి చెప్పే పోలీసు వాళ్ళే గిట్లా చేస్తే ఎట్లా? మొన్నగా విజయవాడలో ఒక పోలీస్ పెద్ద ఆఫీసర్ అయితే వాళ్ళ పోలీస్ అయినా హెల్మెట్ పెట్టుకోకుండా ఆపి చలాన్ని కొట్టి కేసు రాసిండు. గసంటోళ్ళ నజర్లో పడితే బాగుండు గీ అన్న కూడా అని కామెంట్లు పెడుతున్నారు ఇది చూసిన వాళ్ళంతా.
ఓష్ని, ఇదెక్కడి చంద్రముల్లా ఆవులకు అందాల పోటీలు పెట్టినట గా అంబేద్కర్ కోనసీమ జిల్లాల ఒక సంఘపోళ్ళు. మరి మనుషులకు, కుక్కలకు, పిల్లులకే అందాల పోటీలు పెట్టినప్పుడు ఆవులకు పెడితే తప్పేముంది అనుకున్నారేమో. ఇక వారి ఆవుల అందాల పోటీలు ఎట్లా నడిచినాయో మనం కూడా చూద్దాం పారి. అరే వా, ఎంత ముద్దుగా ముస్తాబు చేసిరో చూడుర్రి గీ ఆవులు దుడ్డెళ్ళు. తీరొక్క తీర్లా గంటల పట్టీలు, దిష్టి పూసల దండలు, కొమ్ములకు రంగులతోటి మంచిగా ముస్తాబు చేసిర్లే. మరి అందాల పోటీలంటే గా మాత్రం ఉండాలి కదా. అంబేద్కర్ కోనసీమ జిల్లా మకిలీపురం కేసనపల్లి కాడ పెట్టిర్రు గీ రాష్ట్ర స్థాయి ఆవుల అందాల పోటీలను. ఒంగోలు, పుంగనూరు, గిరిజాతి ఆవుల నడవ పెట్టిర్రు గీ పోటీలను. రెండు తెలుగు రాష్ట్రాలకే కలిపి మొత్తం 250 మేలుజాతి ఆవులు పోటీ పడుతున్నాయట. అందాల పోటీలే కాదు, మేలుజాతి ఆవుల పాల పోటీలు కూడా పెడుతున్నారటుల్లా. కేసనపల్లి ఒంగోలు, పుంగనూరు గోజాతి సంక్షేమ సంఘపోళ్ళు మొత్తం 3 రోజులుందట పోటీ. ఇక చూడుర్రి బకీట్ల కొద్దీ పాలెట్లా విడుతున్నారో. ఇక ఈ ఆవుల పోటీ పేరంటానికి మంత్రి Vasamsetti Subhash sir, Amalapuram MP Harish Balayogi sir వచ్చి చూసిర్రు. ఓ బుజ్జి లేగదూడనెత్తుకొని ఫోటోలు కూడా దిగిర్రు. మరి ఆవుల అందాల పోటీలంటే మోడళ్ళు క్యాట్ వాక్ చేసినట్టు కౌ వాకింగ్ చేపిస్తే బాగుండని, కంట్రోల్ చేసుడే కష్టమైపోతుందని పెట్టనట్టున్నారు. ఇక పాల పోటీలైతే 3 పూటలుంటాయట. 3 మాటల వెండిన పాలను ఎప్పటికప్పుడు తూకమేసి ఏ ఆవు ఎక్కువ పాలిస్తే గా ఆవు గెలిచినట్టు ప్రకటిస్తారట అచ్చెన్నాయుడు సారు. మంత్రి వాసంశెట్టి సుభాష్ సారు, ఎంపీ హరీష్ సార్లతోటి ప్రైజులు ఇప్పిస్తారట.
రాష్ట్ర స్థాయి ఒంగోలు, పుంగనూరు మరియు గిర్ ఆవుల అందాల పోటీలు, అలాగే ఒంగోలు ఆవుల పాలు పోటీలు నిర్వహించడం జరుగుతుందండి. అలాగే పుంగనూరు గిత్తలకు కూడా అందాల పోటీలు నిర్వహించడం జరుగుతుంది. 3 సార్లు ఈ పాలు తీసినటువంటి టోటల్ వెయిట్ చేసి ఎంపిక ఫస్ట్ ఎవరైతే హైయెస్ట్ వెయిట్ వచ్చిందో ఫస్ట్, సెకండ్, థర్డ్ అనేది నిర్ణయించడం జరుగుతుంది. గెలుపొందిన రైతులందరూ ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా బహుమతులు ఇవ్వడం జరుగుతుంది.
5 పదుల వయసు మీద పడ్డదంటే కాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు, ఒళ్ళు నొప్పులు అనుకుంటా పానం శాతకాదు చాలా మందికి. నూటికో కోటికో అన్నట్టు గాడాడ కొంతమంది తప్ప కతిమోళ్ళంతా గట్లనే ఉంటారు. ఆటగాళ్ళైతే అప్పటికే రిటైర్ కూడా అవుతారు. కానీగో హాఫ్ సెంచరీ దాటినా వయసు పోరగాళ్ళను మించి ఎట్లా ఈత కొట్టి రికార్డు కొట్టిందో చూడుగి అక్క.
5 కాదు, 10 కాదు, 20 కాదు, వైజాగ్ టు కాకినాడ 150 కిలోమీటర్ల దూరం ఈతగొట్టి వరేవా అనిపించింది గీ గోలి శ్యామలక్క. సముద్రంలో సురశాపోలనే 6 రోజుల పాటు రోజుకు 30 కిలోమీటర్ల చొప్పున ఈత కొట్టి ఇక నిన్న ఒడ్డుకు చేరింది గిట్లా. అవు శ్యామలక్క, నీ వయసెంతో నువ్వే చెప్పు, మేం చెప్తే నమ్ముతలేరు మావోళ్ళు.
నా ఏజ్ చెప్పుకోవడానికి నేను చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతాను. 52 ఇయర్స్ నాకు ఇప్పుడు.
ఇన్నరా 52 ఏళ్ళట అక్కకు, అయినా వయసు పోరగాళ్ళ కంటే హుషారుతోటి ఈత కొట్టి అనుకున్నది సాధించింది. ఇదేదో నిన్న మొన్న ప్రాక్టీస్ చేసి సాధించిన సక్సెస్ కాదట. కొన్ని ఏండ్ల సంధి ప్రాక్టీస్ చేసుకుంటా, యోగాలు ఎక్సర్సైజులు చేసుకుంటా, ఎంత ఆకలైనా అక్కరున్నంతనే తినుకుంటా ఫిట్నెస్ మెయింటైన్ చేసుకుంటా వచ్చిందట. ఇదివరకు కూడా రికార్డులు మస్తు కొట్టిందట ఈతల. కానీ 150 కిలోమీటర్లు అయితే ఈత పనే. ఇక ఈ శ్యామలక్క సాధించిన మైల్ స్టోన్ చూసి ఏపీ సీఎం బాబు సారు కూడా తారీఫ్ చేసుకుంటా ట్వీట్ చేసిండు. ఇక చూసిరు కదా యూత్ పిల్లగాళ్ళు, జిందగీలో ఏదన్నా సాధించాలి అనుకునేటోళ్ళు, ఏం మాతో నేడైతుంది అనుకునేటోళ్ళు అంతా ఈ శ్యామలక్కను చూసి ఇన్స్పిరేషన్గా తీసుకుంటే మంచిగా.
గుడిల పాము, లింగాన్ని చుట్టుకున్న పాము, బడిల పాము, బండిల పాము, వంటరల పాము, హెల్మెట్ల పాము, బూట్ల పాము, గిట్ల పాముల వార్తలు మస్తుగా చెప్పుకున్నాం కదా. ఇక ఇయ్యాల తులసి చెట్టు మీద తిష్ట వేసిన ఇంకో పాము వార్త వచ్చిందుల్లా బాపట్ల జిల్లాకెళ్ళి. 2 రోజుల సంధి తులసి చెట్టు మీదికెళ్ళి దిగుతలేదటగా పాము. గా పాము రంగు కూడా చిత్రంగానే ఉన్నది.
మనుషులను చూస్తే పాములు పారిపోతాయి, పాములను చూస్తే మనుషులు కూడా భయంతో పారిపోతారు. అయితే ఇగో బాపట్ల జిల్లా చీరాల మండలం ఈపురుపాలెం పద్మనాభునిపేటలుండే గోలి సులోచన అనేటామె ఇంటి పెరటున్న గీ తులసి చెట్టు మీద చూడు. ఓయమ్మో పాము, ఏం పామో ఏమో చిత్రంగా ఉన్నది కదా. పసుపచ్చ బంగారు రంగుల ఎర్రటి కళ్ళతోటి ఉంది. చూస్తే పోరగాళ్ళు ఆడుకునే రబ్బర్ పాములనే అవపడుతుంది. 2 రోజుల సంది తులసి చెట్టు మీదకెళ్ళి దిగుతలేదట. అసలు ఇది బొమ్మనా నిజంగా పామేనా అని గదిలిచ్చి చూస్తే మెల్లగా ఆ కొమ్మ మీదకెళ్ళి ఈ కొమ్మ మీదకి వచ్చి నిలబడి అప్పుడప్పుడు నాలుక బయట పెట్టి హాయ్ నేను బొమ్మను కాదు అన్నట్టు సిగ్నల్ ఇస్తుంది. ఇక మన ఆడలతో ఎట్లుంటది, అసలే శుక్రవారం శనివారమాయే. స్వయంగా నాగదేవతే దిగొచ్చిందని లైన్లు కట్టి పూజలు చేసి ఆ పాముకు గిన్నెల పాలు పోసి నైవేద్యాలు పెట్టి ఫోటోలు వీడియోలు తీసుకుంటా మంగళహారతులు పడుతున్నారు. ఇక ఈ పెద్దక్కకు నాగదేవత ఊనింది.
ఎవరిని ఇబ్బంది పెట్టను. ఇబ్బంది పెట్టను. ఎవరిని ఇది చేయను. ప్రశాంతంగా వచ్చాను, ప్రశాంతంగా వెళ్తాను. మీ అందరికి వస్తున్నాను.
సరే సరే అటనే గాని తల్లి, నీకు నిమ్మలమైనాకనే పోదు తీ అని అక్కను శాంతింపజేసిర్రు ఇక చుట్టూ చేరిన అమ్మలెక్కలంతా. మరి ఏమన్నా తిని అరగక చెట్టెక్కి కూసుందా, దెబ్బ తాకితే తులసి చెట్టెక్కి సొంత వైద్యంగానే చేసుకుంటుందా అన్న ముచ్చట తెలియదు. కానీ 2 రోజుల సంది సినిమా చూసినట్టే చూస్తున్నారు అంతా. ఇక మరి ఇవాళ కూడా ఆడనే ఉంటుందో వెళ్ళిపోతుందో చూడాలి.
ఎన్నడన్నా ఆటోల ప్రయాణం కట్టి పొరపాటున వస్తువులు ఏమైనా మర్చిపోతే మళ్ళీ మన చేతికి వస్తాయన్న గ్యారెంటీ అస్సలు ఉండదు. తప్పితే తుప్ప అన్నట్టు మాయం చేస్తుంటారు. కానీ అందరట్లు ఉండరుల్లా. ఇగో గిసుంటి నీయత్ గల ఆటో వాళ్ళు కూడా ఉంటారు ఆడాడా.
అప్పుడప్పుడు ఆటోలో ఎక్కినోళ్ళు వాళ్ళ వస్తువులను మర్చిపోడు కామనే. అట్లా మర్చిపోయినామంటే మళ్ళా దొరకుడు చాలా కష్టమే. 100కి 70% ఆశలు వదులుకోవాల్సిందే. మరిగా కతిమా 30% సంగతి ఏంది అని అంటే, ఇగో ఆటోలు ఎక్కిన ప్యాసింజర్ మర్చిపోయిన బ్యాగును నియ్యతగా తెచ్చి అప్పచెప్పిన గీ ఆటో డ్రైవర్ సందీప్ అసుంటోళ్ళు బతికిస్తున్నారు ఆ కతిమ 30% నమ్మకాన్ని. పట్నం పాతబస్తీ ఫాతిమా మసీద్ కాడ భానునగర్లో ఉండే మహమ్మద్ ఖాజా అనేటాయన ఆటో ఎక్కి బ్యాగ్ మర్చిపోయి దిగి వెళ్ళిపోతే ఆ బ్యాగు ఎవరిదో వాళ్ళకి ఇచ్చేయమని చక్కగా is Sadan police టౌన్కి వచ్చినట ఈ ఆటో వాళ్ళ సందీప్. ఇక అప్పటికే బ్యాగ్ పోయిందని గుర్తుపట్టి కంప్లైంట్ ఇద్దామని పోలీస్ టౌన్కి వచ్చినట బ్యాగ్ ఓనర్ ఖాజాబయ్య. బ్యాగును పోలీసు వాళ్ళకి అప్పచెప్తే అది కంప్లైంట్ ఇస్తందుకు వచ్చిన ఖాజాదేనా కాదా అని చూసి ఆయనదే అని కన్ఫర్మ్ చేసుకున్నాక ఇక నీ చేతులతో నువ్వే ఇయ్యమని ఇప్పించిర్రు. ఇట్లా బ్యాగుల 3 పాస్పోర్ట్లు, ఇంపార్టెంట్ కాగితాలు, సర్టిఫికెట్లు అవి ఉండేనట. పోతే ఎంత పరిశాన్ ఉంటుండేనో కానీ బ్యాగు మిస్ అయిందని తెలిసి పానం జల్లుమన్నదట. మళ్ళా పోయిన బ్యాగు దొరుకుడుతోటి పానం నిమ్మలమైందట కాజాబయ్యకు. ఇటు బ్యాగును ఓడగొట్టుకున్నాయన అటు is Sadan police వాళ్ళంతా ఆటో వాళ్ళ సందీప్ నిజాయితీని మస్తు తారీఫ్ చేసి thanks చెప్పిరట. నిన్న ఇయాల గిట్లా పోయిన బ్యాగ్ దొరకడంటే ఎంత గొప్ప ముచ్చట. ఈ సందీప్ అన్న మంచోడు కాబట్టి తెచ్చిచ్చిండు. మళ్ళా ఇట్లా మిస్ కాకుండా మంచిగా చూసుకో కాజాబయ్యు, అందరికి సుంటోళ్ళే ఉండరు మరి.
యూరా ఈరోజు మీ శ్వేత పట్టుకొచ్చిన వీకెండ్ ismart ముచ్చట్లు మస్తు మస్తు వార్తలతో మళ్ళీ వస్తా. అదొరదాకా ఏం చేస్తారు? చూస్తూనే ఉండుండ్రి TV9. నమస్తే.